Hello hi friends, welcome to Hanna food blogs. ఈరోజు నేను పొంగల్ చేస్తున్నానండి. దానికోసమని ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. సగం గ్లాస్ పెసలు తీసుకున్నాను. 3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా మిరియాలు వేసుకున్నాను. 2-3 సార్లు బాగా కడుక్కుంటే బాగుంటుందండి. రేషన్ బియ్యానికి అయితే ఒక కప్పుకు 4 కప్పులు వేసుకుంటే సరిపోతుంది. పాత బియ్యానికి అయితే 6 కప్పులు దాకా పడుతుందండి. నేను 1.5 గ్లాస్ వేసుకున్నాను కాబట్టి ఒక 7 గ్లాసులు వేసుకుంటున్నాను. నేను రేషన్ బియ్యమే వాడినానండి. పొంగల్కి బాగుంటుంది. పొంగల్కైనా సంగటికైనా దోశకైనా బాగుంటాయి రేషన్ బియ్యము. పొంగొచ్చేసింది, అన్నం ఉడుకుతుంది. అన్నం బాగా మెత్తగా ఉడికితే పొంగల్కి బాగుంటుంది. పొంగల్ రెడీ అయిపోయిందండి. పొంగల్లోకి పోపు పెట్టుకుందాము. నెయ్యి కాగినప్పుడు జీడిపప్పు వేయించుకుంటున్నాను. జీడిపప్పు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఉంది అని వేస్తున్నాను, బాగుంటుంది వేస్తే. అల్లం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలను వేసుకున్నానండి. 3 పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. మెత్తగా దంచి పెట్టుకున్న మిరియాల పొడి అండి కొద్దిగా వేసుకున్నాను. అవి కాగినప్పుడు జీడిపప్పు ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఇంకా అన్నంలో వేయడమే. పొంగల్లో వేసి కలుపుకోవాలండి అట్లా మాదిరి అంతా. పొంగల్ రెడీ అయిపోయిందండి. మనము పల్లీల చట్నీ చేసుకుందాము పొంగల్లోకి. పల్లీల చట్నీలోకి శనక్కాయ పప్పులు, టమోటాలు, ఒక ఎర్రగడ్డ, కొద్దిగా చింతపండు, తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో శనక్కాయ పప్పులు వేయించుకోవాలండి. మీడియం మంట మీద పెట్టుకోండి, బాగుంటుంది. శనక్కాయ పప్పులు వేయించేటప్పుడు హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, మీడియం ఫ్లేమ్లో పెడితే బాగా వేగుతాయండి. తీసేసి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలను తుంచుకొని వేసుకోండి, లేకపోతే మొహం మీద పడతాయి అవి.
ఎర్రగడ్డలు, టమోటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. టమోటా ముక్కలు బాగా మగ్గినాయండి. ఇప్పుడు మిక్సీ వేసుకోవడమే. పోపు చట్నీ పోపు అయినా పెట్టుకోవచ్చు, లేదంటే అట్లా విధంగా అయినా తినేయచ్చు. నేనైతే పోపు పెట్టుకున్నాను. బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.